Praise the Lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025వ సంవత్సరము ఏప్రిల్ నెల 24వ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపి ఉన్నారు. అదేమనగా ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనంలో ఇలా వ్రాయబడింది: నీ శ్రమను నీ దరిద్రతను నేను ఎరుగుదును. అవును, దరిద్రత అంటే పేదరికం, ఏమీ లేకపోవటం కాదు. సూర్మాలోని క్రైస్తవుల పేదరికం బహు విస్తృతమైనది. వారు ఆర్థికముగా అనాథులు అయితే ఆధ్యాత్మికముగా ధనికులు అని క్రీస్తు అంటున్నారు. యహలోహ సంబంధముగా ఆర్థికముగా ధనవంతులు అయిన సిరి సంపదలు విస్తారముగా ఉన్నాయి, కానీ ఆత్మ సంబంధముగా వారు దరిద్రులు. కాబట్టి ఆ క్రీస్తు సంబంధులు ఎలా ఉన్నా ఆయన వారికి సహాయము చేస్తారు. అవును, అటువంటి సహాయము మనము పొందాలని నా ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి ఈ యొక్క నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈరోజు చూడని వారు ఎంతోమంది ఉన్నారు. అయినను మమ్ములను మరొకరి దినమునకు మాకు తీసుకొచ్చినందుకు, ఆ దినమునకి మమ్మలను రప్పించినందుకు మీకు స్తోత్రములు. మీ ఉద్దేశం ఏమై ఉన్నదో, మీరు మా నుండి ఏమి కోరుచున్నారో మాకైతే తెలియదు, కానీ సమస్తమును మీరు ఎరుగువారు. మా తలంపులు పుట్టక మునిపే, మా ఆలోచనను పుట్టక మునిపే మీరు మా మనసును ఎరిగి ఉన్నారు తండ్రి. నాయన, ఈరోజు మేము చేసిన పనులన్నింటిలో మాకు తోడుగా ఉండండి. మా పని పాటలలో మాకు తోడుగా నీడగా మాకు జయమునిస్తారని, అలాగే ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి నూతన దయాకిరీటం దయచేసి వారికి మంచి ఆరోగ్యమును, మంచి శక్తిని వారికి దయచేయండి, మంచి బ్రతుకును వారికి ఇవ్వండి. అలాగే ఈరోజు వివాహం చేసుకున్న వారు కానీ, వివాహ రోజును చేసుకుంటున్న వారు కానీ వారికి నూతనమైన జీవితం ఇచ్చి కలిసిమెలిసి సంతోషంగా జీవించడానికి, ఎటువంటి గొడవలు లేకుండా, ఎటువంటి అల్లరులు లేకుండా వారు ఫలించి అభివృద్ధి పొందడానికి వారికి తోడై ఉండండి. అలాగే ఈరోజు నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్న వారికి, నూతన గృహంలోకి వెళ్ళి వారికి నూతనమైన శుభాకాంక్షలు, నూతనమైన కాపుదలను వారికి దయచేయండి. వారికి కావలసిన ఆర్థిక సహాయమును, అలాగే వారి ఆలోచన నిమిత్తముగా ఎలా కట్టుకోవాలనుకుంటున్నారో అటువంటి సరి అయిన పనివారిని, అలాగే మంచి వాతావరణమును వారికి దయచేసి చక్కని గృహము కట్టుకుని ఆ గృహంలో ప్రవేశించే వారికి పరిశుద్ధాత్మ కంచెను ఆ కుటుంబం చుట్టూ ఉంచి వారి బంధువులను, మిత్రులను, సంఘ కాపరులను, సంఘస్థులను అందరూ తండ్రి ఆ కుటుంబంలో ప్రవేశించే ప్రతి ఒక్కరూ ప్రతిదినము మీ యొక్క కుటుంబ ప్రార్థనలో మిమ్మల్ని స్మరించడానికి, పూజించడానికి అటువంటి ధన్యతను, అటువంటి ఆరోగ్యమును వారికి ఇవ్వండి. నాయన, అనారోగ్యంతో ఎంతోమంది బాధపడుచున్నారు. వారి అనారోగ్యమును యేసు నామమున తొలగించి స్వస్థపరచండి. ఆరోగ్యం దయచేయండి, శక్తిని దయచేయండి, బలమును దయచేయండి ప్రభు తండ్రి. అలాగే యజమానులతో సమాధానం లేక ఎన్నో హింసలు పడుతున్నారు, ఎన్నో బాధలు పడుతున్నారు. నాయన, ప్రతి ఒక్క చోట ఉన్న సమస్య ఇది. నాయన, వారి అవసరములు తీర్చండి, వారి ఆలోచనలను సఫలపరచండి, వారి శ్రమను గుర్తించి వారికి సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి. అనేక మంది బిడ్డలు వలస వెలుచున్నారు, అనేక ప్రాంతాలకు పరదేశులై అనేక ప్రాంతాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటున్నారు. వారి ఉద్యోగాలు చేస్తుండగా వారికి శక్తిని, బలమును ఇచ్చి వారి కుటుంబాన్ని, వారి తల్లిదండ్రులను, వారి భార్య బిడ్డలను విడిచి వెళుచున్నారు. ఎంతోమంది దూరం దూరంగా వెళుచున్నారు. డ్రైవింగ్ చేస్తున్న బిడ్డలు కానీ, ఇంట్లో పనిచేస్తున్న నా సోదరీమణులు కానీ, అలాగే ఆఫీసులో పనిచేస్తున్న వారు కానీ, స్కూల్లో పనిచేస్తున్న వారు కానీ, టీచర్స్ని కానీ, అలాగే హాస్పిటల్లో పనిచేస్తున్న నర్సులు కానీ, డాక్టర్లు కానీ, ఆర్ఎంపీ డాక్టర్లు కానీ అందరినీ ప్రేమతో కాపాడండి. మా ప్రధానులను, మా మంత్రులను, మా ముఖ్యమంత్రులను, మా రాష్ట్ర పాలించే వారిని, మా ప్రెసిడెంట్లను, వార్డు మెంబర్లను, ప్రతి ఒక్క బిడ్డని మీ యొక్క రెక్కల నీడలో కాపాడి వారికి సంపూర్ణమైన ఆరోగ్యం తెచ్చండి. వారి జీతమును దీవించండి, సమృద్ధిగా వారు ఫలించడానికి సహాయం తెచ్చండి. నీ చిత్తమైతే మీరు ఆకడి సమయము మాకు ఆలస్యమైతే మేము సిద్ధపడి మీరు ఆకడి కొరకు ఎదురు చూడడానికి, మీరిచ్చే పరలోక రాజ్యాన్ని మేము పొందుకునడానికి అటువంటి ధన్యతను, అటువంటి అర్హతను మాకు దయచేస్తారని త్వరలో రానయ్యున్న మా ప్రభువైన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకునిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్.